తులసి చెట్టు అండి.
కొంచెం పెద్దగా కావాలి.
పెద్దగా ఏమొద్దు కానీ గుబురు వచ్చేటట్టు ఇవి ఇట్లా గుబురు గుబురుగా కొంచెమైనా
ఇదేమంటారా? రెండు మొక్కలు ఉన్నాయి,
వస్తుందా గుబురు?
గుబురు వస్తుందండి.
ఇచ్చేసి ఇది వస్తుందా? ఇది వస్తుందా?
మీ ఇష్టం, మీకు నచ్చింది తీసుకో.
ఇక్కడ ఈ పూల చెట్లను చూస్తుంటే నాకైతే పూల చెట్లు తీసుకోవాలనిపిస్తుంది, ఒక్కటైనా తీసుకోవాలనిపిస్తుంది. తులసి చెట్టుతో పాటు ఈ పూల చెట్టు కూడా తీసుకుంటాను. ఎంత బాగున్నాయో ఈ పూల చెట్లు, చెట్టు నిండా పూలు ఉన్నాయి, చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక పూల చెట్టు అయితే ఖచ్చితంగా తీసుకుంటా నేను. పడతాయా? తులసి చెట్టు, చామంతి చెట్టు తీసుకున్నాను. చాలా రోజుల నుంచి తులసి చెట్టు అయితే తీసుకోవాలనుకుంటున్నాను. కార్తీక మాసంలో స్టార్టింగ్లో తీసుకుందాం అనుకున్నాను, కాలేదు. ఇప్పుడైతే తీసుకున్నాను కార్తీక మాసంలోనే, శుక్రవారం రోజున తీసుకున్నా. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. కార్తీక మాసంలో శుక్రవారం రోజున తులసి కోట, తులసి కోటతో పాటు తులసి చెట్టు తెచ్చానండి. అదేవిధంగా అక్కడ ఉన్న మొక్కలను చూస్తే మంచిగా అనిపించి చామంతి చెట్లు తెచ్చాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా.